అందరికీ జై భీమ్, జై పూలే, జై భారత్. సోదరులారా, ఈరోజు బద్వేలు పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కార్యక్రమం జరగబోయేటువంటి జనగణనలో కులగణన కూడా జరపాలని ఇటీవల 5-6 నెలల నుంచి సిపిఐ పార్టీ అన్ని జిల్లాలలో బీసీల నాయకుల ముఖ్య నాయకులతో కలిపి రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా నిర్వహించి కులగణన ఎంత అవసరమో చాటి చెప్పేటటువంటి సిపిఐ పార్టీకి బీసీ సంఘాల తరపున అభినందనలు, విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఒకసారి ఆలోచిస్తే ఈరోజు రాష్ట్రంలో అదేవిధంగా కేంద్రంలో ఉండేటువంటి నాయకులకు కానీ, ప్రభుత్వాలకు కానీ, లీడర్లకు కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు వేసిన ఓట్లతోనే మీరు కుర్చీలో ఉన్నారని మీరు గుర్తు పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము మీ అందరికి కూడా. అదేవిధంగా రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక 3-4 నెలల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థలు ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల దగ్గరికి మీరు ఎన్నికలకు త్వరలో వెళ్తున్నారని మరోసారి గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము మిత్రులారా. అదేవిధంగా ఈరోజు కులగణనలో జనగణన చేస్తాము, తర్వాత దేశంలో బ్రిటిష్ కాలం నాటి లెక్కలను తిరగరాస్తాము, మేమంతా కూడా బీసీల పక్షపాతిగా ఉండేటువంటి చెప్పేటువంటి కేంద్ర ప్రభుత్వం బీహార్ ఎన్నికల రిజల్ట్ తర్వాత అవి పక్కదారి పట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా ఈ సందర్భంగా బీసీ వర్గాలుగా మేము తెలియజేస్తున్నాం. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పరిష్కారం కానిటువంటి అంశాలు ఆ రోజు కేంద్రంలో ఎన్నో నిర్ణయాలు కొన్ని గంటల వ్యవధిలోనే తీసుకొచ్చారు కదా. ఈ రోజు కులగణన అంశం పైన ఎందుకు సంవత్సరాల టైము గడువు మీరు కోరుతున్నారో మాకు కూడా అర్థమవుతున్నది. ఆ రోజు నోట్ల బంద్ కానీ, జిఎస్టీ కానీ, కాశ్మీర్ సమస్యలు కానీ, త్రిపుల్ తలాక్ కానీ, ఇటువంటి ఎన్నో సమస్యలు మీరు గంటల వ్యవధిలోనే పార్లమెంటులో బిల్లు పెట్టి పాస్ చేసిన చరిత్ర అంతా కూడా తెలుసు. అందుకే తక్షణమే మీరు కులగణన చేసి ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి సామాన్యులకు, ప్రతి వర్గాలకు, ప్రతి కులాలకు జనాభా దామాషి ప్రకారం మా వాటా కోసం చేస్తున్న ఈ పోరాటం ఇది ఇంకా ముందుకు పోతుంది. ఈ రోజు కులగణన లేకపోతే సుప్రీంకోర్టుకు పోతే మీకు లెక్కలు లేనప్పుడు మేము ఏ విధంగా తీర్పు ఇవ్వాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఒక పక్క చూస్తున్నారు. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ లేకపోతే హైకోర్టులో కూడా మీ జనాభా లెక్కలు ఏ అని అడుగుతున్నారు. మరి కేంద్రంలో కానీ రాష్ట్రంలో పరిపాలించే పాలకులకు ఈ విషయం తెలియదా? మీకు అన్ని తెలుసు. ఈ లెక్కలు కానీ వస్తే ఈ రోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అధిక సంఖ్యలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలలో ఒక రాజకీయ చైతన్యం వస్తుంది, ఒక విప్లవం వస్తుంది. తద్వారా మా కుర్చీలు కూలుతాయని మీరు చేయడం లేదని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. అయితే ఎక్కువ కాలం ఇది సాగదు, మీ ఆటలు ఇంకా సాగవు. ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులు అవుతారు. మేము కోరుతున్నాం, మా జనాభా దామాష ప్రకారం మాకు విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో, సామాజికంగా మా హక్కును మేము కోరుతున్నాం. మేము జనాభాను మించి 1% కూడా ఏ రోజు కూడా బహుజన బిడ్డ కోరుకోడు. మేము మా జనాభా లెక్కల ప్రకారమే మా యొక్క అధికారాన్ని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి చాలా అంశాలు కూడా పరిగణలోకి తీసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన దాడులు జరిగితే ఆ దాడుల పైన కేసులు కానీ, ఒకవేళ కేసులు కానీ కట్టుంటే ఒక్కరిని కూడా అరెస్ట్ చేసిన చరిత్ర ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ లేదంటే అసలు ప్రజాస్వామ్యం ఉందా, పరిపాలన ఉందా అని మరోసారి మేము ప్రజా సంఘాలుగా అడుగుతున్నాం. అదేవిధంగా మూడు రోజుల క్రితం రాష్ట్రంలోని సంచలనాత్మకమైనటువంటి పరకామణి కేసులో ఒక తిరుమలలో ఒక దోపిడీ జరిగితే, ఒక అన్యాయం జరిగితే, ఒక దురాక్రమణ జరిగితే ఆ కేసు యొక్క విచారణ అధికారి సిఐ బీసీ బిడ్డ, కుమ్మరి శాలివాహన బిడ్డ ఆ విచారణ అధికారిగా ఉంటే 3 రోజుల క్రితం రైల్వేలో ఏసీ కంపార్ట్మెంట్ లో వివాదాస్పదంగా చనిపోతే దారుణంగా ఆ ఘటన పైన ఇంతవరకు ఎటువంటి పురోగతి లేదు. ఈ రాష్ట్రంలో పరిపాలన ఉందా? ఈ రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందా? ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉందా? ఆ విధంగా ఈ రోజు కూడా మేము అడుగుతున్నాం, ఇప్పటికైనా మీరు ప్రతి ఒక్క అంశాన్ని ఎక్కడైనా అన్యాయాలు, దోపిడీలు, దుర్మార్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ జరిగినప్పుడు మీరు మీకు ఈ అధికారాన్ని ఇచ్చింది ఆ వర్గాలని మీరు మనసులో పెట్టుకొని అది చూసి విచారణ జరపాలని ఈ సందర్భంగా చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఈ వర్గాల నుంచి తిరుగుబాటు వస్తుంది. మీరు న్యాయం చేయండి, మీరు అన్యాయం చేయకండి. కేసులు జరిగినప్పుడు, అన్యాయం జరిగినప్పుడు ఏదైనా నిష్పక్షపాతంగా కేసులు కట్టి ఆ దుర్మార్గులను శిక్షగా పడేటట్టు చేస్తే మరో పక్క అవన్నీ ఆగిపోతాయి. ఇవి శిక్షలు పడకనే వేల సంఖ్యలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన దాడులు జరుగుతున్నవి. శిక్షలు వేసి కఠినంగా వాళ్ళని కానీ శిక్షిస్తే ఈ దాడులు ఆగిపోతాయి. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో అందరూ కూడా సంఘటితంగా ఏర్పడి ఈ అన్యాయాన్ని ఎదుర్కొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీ రమణ, జాతీయ బీసీ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు.